హాయ్ అండి, welcome to Shubhamastu. నేను ఈరోజు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ప్రతి పండుగని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. ఆనందించడానికి ఈ పండుగ ఆ పండుగ అనేముంది, రాఖీ, హోలీ ఇవన్నీ మనవి కాకపోయినా మనం సంతోషంగా పండుగలాగా చేసుకుంటాం కదా. అందుకని నేను నిన్న ఇవాళ ఒక స్వీట్ పాయసం చేయబోతున్నాను. అదేంటంటే నిన్న కొబ్బరి పాలు తీసాను, లేత కొబ్బరితో పాలు తీసుకు పెట్టుకున్నాను. ఇదిగో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నమాట. ఇట్లా పెట్టుకోవచ్చు మనం, ఒకటి రెండు రోజులు పెట్టుకొని మనం అన్నిటికీ వాడుకోవచ్చు. దీంట్లో సగ్గుబియ్యం వేసి పాయసం చేస్తున్నాను, అది మనం చూద్దురండి. చూసారా, సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడకపెట్టేసుకున్నాను. ఏంటంటే కొబ్బరి పాలు లాస్ట్లో వేయాలన్నమాట, అవి విరిగిపోతాయి. మనం కొబ్బరి అన్నం అది వండుకుంటే చూసారా, పోయి వేడి తగలగానే విరిగి ముక్కల్లాగా అయిపోద్ది. అందుకని ఇవి మామూలు పాలతో నేను ఇట్లా ముందు ఉడికించేసుకున్నాను. ఉడికించుకొని దీంట్లో సరిపడా మన స్వీటు కూడా వేసుకోవాలి. బెల్లాన్ని ఇట్లా తయారు చేసి పెట్టుకున్నాను. సరిపడా స్వీటు కూడా వేసి సిమ్లో పెట్టుకొని ఇది ఆల్మోస్ట్ అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాత మనం కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. సరిపడా స్వీట్ వేసేసి కలుపుకుందాం. బెల్లం పాకం వేసుకున్నాం కదా, కొంచెం సిమ్లో ఉడకనిద్దాం. తర్వాత పాలు వేసుకుందాం, కొబ్బరి పాలు. కొబ్బరి పాలు చాలా మంచిది, అలాగే సగ్గుబియ్యం కూడా చాలా మంచిది. సమ్మర్లో చాలా చలువ చేస్తుంది అన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఏదో ఒక రూపంలో కొబ్బరి పాలు ఇచ్చుకోవచ్చు. ఇట్లా సగ్గుబియ్యం కూడా ప్రతిరోజు ఒక కప్పుడు సగ్గుబియ్యం ఇవ్వండి పిల్లలకి, చాలా మంచిది. కొబ్బరి నీళ్ళు, కొబ్బరి పాలు, ఇట్లా సగ్గుబియ్యము, ఇట్లాంటివి సబ్జాలు ఇవన్నీ వాడుకోవాలి సమ్మర్లో. నిదానంగా కలుపుకుంటూ పాలు వేసుకుందాం. కొబ్బరి పాలు కదా, ఒకేసారి వేయకూడదు, నిదానంగా వేసుకోవాలి, విరిగిపోతాయి. సరిపడా వేసుకుందాం. బెల్లం అన్నీ వేసాం కదా, లాస్ట్లో యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్. బెల్లం వేసాను కదా, కలర్ ఈ కలర్ వచ్చింది. కొబ్బరిలో చాలా స్వీట్ ఉంటుంది, చూసుకొని వేసుకోండి. ఇలా పల్చగా ఉండాలన్నమాట, మనం తాగేటప్పటికి తాగే విధంగా ఉండాలి, చిక్కబడిపోద్ది మళ్ళీ. చూసారా, పాయసం అయితే రెడీ అయిపోయింది. పాలు ఏమీ విరగలేదు, నోట్లో ఇలా పెట్టుకుంటే అలా జారిపోతుంది, ఐస్ క్రీమ్లా ఉంటుందన్నమాట. ఇందులో ఫైనల్గా మనం యాలకుల పొడి, యాలకుల పొడి కూడా నేను అంతా రెడీ పెట్టుకుని ఉంటాను. డ్రై ఫ్రూట్స్ అంతేనండి, అయిపోయింది, ఫినిష్. స్వామివారికి నైవేద్యం, మనకి ప్రసాదం. ఇప్పుడు ఇది దేవుడికి నైవేద్యం పెట్టేస్తాను. ఓకే అండి, ఇలాంటివి చేసి పిల్లలకి పెడుతూ ఉండండి, బాగుంటుంది. చాలా ఇష్టంగా ఇంకా ఇంకా కావాలని అడిగి మరీ తింటూ ఉంటారు. Okay, bye. ఈ రెసిపీ నచ్చింది అనుకోండి, నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.